పెద్దమ్మ తినిపిస్తుంది,
చూడండి, ఆ, నా ఫేస్ ఎంత.
సంతోషి పెద్దమ్మ. అయ్యా వాడు కత్తి పట్టుకు సూపర్, వాడు కత్తి పట్టుకు సూపర్.
Two one.
నవ్వండి కొద్దిసేపు.
అమ్మ నవ్వమ్మ మంచిగా.
లోపల ఎన్ని ఫోటోలు దిగినా మళ్ళీ బయటకు వచ్చి పదహారు ఫోటోలు దిగుతుంటారు. అందరు పండ్లు మూసుకోండి. ఇగో ఏ ఇంటికైనా అక్క మాత్రం వచ్చి గడపలు కడుగుతూ ఉంటుంది. అరిగిపోయి ఓనర్స్ వచ్చి లొల్లి చేసేదాకా కడుగుతూనే ఉంటుంది.
వీళ్ళేమో ఉగ్రాన్ని చేస్తున్నారు, Thulasi తాలింపు పెడుతుంది. Thulasi వైట్ అవుతున్నావు నువ్వు.
అసలు చేయనంట. అవును చేయను.
అమ్మ నవ్వకమ్మా, ఎందుకు నవ్వుతున్నావు?
పసుపు ఎందుకు నవ్వుతున్నావు?
మంచిగా సెట్ అయ్యి
వీళ్ళు ఇట్లనే గొడవ పడుకుంటుంటారు. ఇంకా
ఆకలి ఇది పెద్ద
ఐదు అయ్యింది, వీళ్ళు ఇంకా తయారైతలేరు, ఏం చేయాలి? అందరు ఎగ్జామ్స్ అయిపోయినాయి, నువ్వు ఎట్లుండాలి? ఎద్దులా ఎద్దులాగా పని చేయాలి. Hi to all, welcome to our channel. And మా అశోక్ తమ్ముడు ఉంటాడు కదా, తమ్ముడి బాబు హయాన్ ఫుల్ యాక్టివ్ ఉంటాడు లైక్ మీలాగనే. సో హయాన్ది ఈరోజు annapraasanna చేస్తున్నాం, అశోక్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. ఇదే కార్యక్రమం ఈరోజు. అండ్ వాడు ఇక్కడే ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు హ్యాపీగా. ఈరోజు ఫుడ్ తినాలనుకుంటున్నాడు, చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాడు. చూడండి హయాను, హయాన్ హయాన్ ఇటు చూడు ఇటు చూడు.
అచ్చుడు
ఇగో ఏ ఇంటికైనా అక్క మాత్రం వచ్చి గడపలు కడుగుతూ ఉంటుంది. ఆ గడపలు ఏమంటారు కడిగి ఆ గడపలు అరిగిపోయి ఓనర్స్ వచ్చి లొల్లి చేసేదాకా కడుగుతూనే ఉంటుంది. ఆల్రెడీ అక్క వాళ్ళ ఇంటికాడ కడిగి కడిగి ఆ గడపలన్నీ అరిగిపోయినాయి. నేను ఒకసారి ఇప్పుడు ఇంటికి పోయినప్పుడు చూపిస్తా వాళ్ళ గడప ఎట్లయిందో. ముగ్గుని చెరిపేద్దామని ట్రై చేస్తుండు కానీ ముందుకు ముందుకు జరగనీకి వస్తలేదు.
అవతల కూడా బొట్లు పెట్టినా నన్ను దిక్కు
హయాన్ ఎండబోయింది వచ్చేసి,
జరుగుతాడు ఇంక.
కమాన్ గెటప్. స్టన్ అయిపోయింది ఎందుకో.
దా
లే లే
కవర్ చూపి కదా.
కదలలే ఇక తర్వాత వస్తాడులే. ఏ
వీళ్ళేమో ఉగ్రాన్ని చేస్తున్నారు, Thulasi తాలింపు పెడుతుంది. Thulasi వైట్ అవుతున్నావు నువ్వు.
అవును అత్తమ్మ కూడా, సవిసత్తమ్మ కూడా అంటుంది తెలుసు నాకు.
ఎట్లా చేస్తారు తెలుసా ఇది? చెయ్యి అయితే.
వంటకాడ సెట్ అవుతుంది
ఎందుకు
మంచిగా, మంచిగా కళ మీద ఉంటావు, కళ మీద ఉంటావు, కళ కళ మీద
కాళ్ళ మీదనా?
అంటే మంచిగా హ్యాపీ.
కాళ్ళ మీద ఉంటేనా? ఓకే.
చిరాకు చేయవు.
అసలు చేయనంట. అవును చేయను.
అమ్మ నవ్వకమ్మా, ఎందుకు నవ్వుతున్నావు?
పసుపు ఎందుకు నవ్వుతున్నావు?
మంచిగా సెట్ అయింది
వీళ్ళు ఇట్లనే గొడవ పడుకుంటుంటారు.
పసుపు ఎప్పుడు వేయాలి ఇది?
ఇంకా మా అమ్మని చూద్దాం రండి.
ఆకలి ఇది పెద్ద పెట్టాలా?
మా అమ్మనేమో ఈడ కష్టపడుతుండు ఒక్కడే పాపం.
అలలలలలే. ఏమైంది నాన్న?
వాళ్ళ లొల్లు ఎక్కువైంది. తినండి. నేను తినాలా వద్దా?
అయిపోయింది అయిపోయింది.
ఏముంది, నువ్వు అట్లే ఉండు.
పట్టుకొని ఉండాలా?
వేల వేల వెన్నెలంట, వేల
జగతి
ఆకలి అవుతుంది నాకు.
వేల వెన్నెలంట,
ఎట్లయితుంది?
తిను జగతి, నువ్వు తిను.
మయూకంట.
జగతికి ఉగ్రాన్ అంటే ఇష్టం.
ఓ ఓ ఓ
అయితేనే ఉండండి మీరు. ఇంకా ఐదు అయింది, వీళ్ళు ఇంకా తయారైతలేరు. ఏం చేయాలి? అందరు ఎక్కడోళ్ళు అక్కడ స్టన్ అవుతున్నారు.
ఇందాక లైనర్ పెడుతుంటే ఎందుకో ఎప్పుడు వచ్చిందో సైలెంట్గా వచ్చాను ఉలిక్కిపడ్డాను.
మైకా
ఇందైతే మైకతోనే గడుపుతుంది. ఇందు నువ్వు ఇంకా స్కూల్ పాపవి కాదు నువ్వు, ఎగ్జామ్స్ అయిపోయినాయి, నువ్వు ఎట్లుండాలి?
ఎందుకు? మరి
ఎద్దులాగా పద్దులాగా పనిచేయాలి. ఫైనల్గా మన డెకరేషన్ అయితే ఈ విధంగా నీట్గా చేసిన దగ్గరుండి జాగ్రత్తగా. ఇందు నేను చాలా చాలా కష్టపడి
ఫ్రెండ్స్ పరమన్నం అయితే నేనే చేసిన, ఎందుకంటే పెద్దమ్మను కాబట్టి. సో నేనే ప్రేమతో చేసిన అనమాట. వానికి ఫస్ట్ ఫస్ట్ నా చేతులతోనే ఉండాలని చెప్పేసి.
ఇక్కడ చూడండి, అశోక్ ఫుడ్ పెట్టరా అంటే వాడిని ఎత్తి పట్టుకొని తినిపిస్తుండు, భారతి నవ్వుతుంది. సో ఎందుకంటే ఫస్ట్ టైం కదా తినిపించేది.
అంటే ఫస్ట్ టైం కాబట్టి ఆగమాగం అవుతుండే అశోక్. వాడైతే మంచిగా చక్కగా తినేస్తున్నాడు. అమ్మ thanks.
అసలు ఇట్లా ఫుడ్ ఇట్లా నోరు దగ్గర పెడితే కథం నోరు తెరిచేస్తున్నాడు.
అంటే నేను చేసిన కదా బాబా, అది చాలా బాగుందన్నమాట. అందుకే పెద్దమ్మను కదా, జోకు కాదు.
ఇది ఇది పెద్ద జోకు మమ్మీ. మరి నువ్వు నిజం టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఆ రోజు మీరు కూడా తిన్నారు కదా, చాలా బాగుందని. ఎస్,
సో భారతి కూడా చాలా హ్యాపీ ఇక్కడ తినిపిస్తుంటే.
ఎంత క్యూట్ ఉన్నాడు చూడు వాడు.
అండ్ ఇక్కడ నేనేమో పెద్ద
పెద్ద నాన్న వేసేసుకోండి ఆర్ఆర్.
వీడు అంటే పుట్టిన తర్వాత నేను పెద్దనాన్న అయిపోయినా, అయాన్ పుట్టిన తర్వాత
మయూకకి కొంచెం వీడికి కొంచెం పోలికలు దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట.
లిటిల్ బిట్ కొంచెం
అండ్ ఇక్కడ నేను కూడా పెడుతున్నా. సో నాకైతే ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
పెద్దమ్మ తినిపిస్తుంది.
చూడండి నా ఫేస్ ఎంత.
సంతోషి పెద్దమ్మ, సంతోషి పెద్దమ్మ,
ఎస్, అంటే నేను అందరికంటే చిన్నదాని, కానీ వీడికి వచ్చేసరికి నేను పెద్దమ్మని అనేసరికి సో ఎన్నిసార్లు చెప్తావు బావా.
సంతోషి పెద్దమ్మ. సరే ఇక బావ, అక్క, indu, Thulasi అందరు తినిపించేసారు. సో హయాన్ అంటే I mean అందరి చేతుల మీదుగా మంచిగా ఫస్ట్ టైం annapraasanna జరిగింది.
అన్నప్రసన్న జరిగింది.
సో వెరీ వెరీ హ్యాపీ అందరము. అంటే ఎన్ని రోజులు చేయకపోవడానికి కారణం అంటే విలేజ్లో ఉండే, తర్వాత మేము కొంచెం లాంగ్ ఉండే, సో అందరం గెట్ టుగెదర్ అయిపోయినాం కాబట్టి
సో సో ఫస్ట్ టైం కాబట్టి భారతికి కూడా ఎట్లా ఏంటి అనేది కొంచెం తెలియదు కాబట్టి నువ్వు రాక వచ్చిన తర్వాత చూద్దాం అనేసరికి కొంచెం లేట్ అయ్యింది.
ఇక
సో కానీ లేట్ అయినా చాలా హ్యాపీగా జరిగిపోయింది. అండ్ ఇక్కడ Thulasi కూడా పెడుతుంది. మా ఫ్యామిలీలో ఇక చిన్నోడు అంటే వీడే అసలు. ఇంకా నెక్స్ట్ చూద్దాం అంటే వీడు ఏం పట్టుకుంటాడు ఏంటి అనేది ఈగర్లీ వెయిటింగ్ ఉన్నాం, చూద్దాం ఏం పట్టుకుంటాడో.
indu నీ ఫీలింగ్ ఏంటి? indu నీ కూడా తినాలనుకుంటున్నావా? స్మెల్ చూస్తుంది food. So fruits, gold, knife, books, food, fruits అన్నీ అరేంజ్ చేసేసినాం.
మనం
సరే ఇక నువ్వు స్ట్రైట్ తిరిగాక అక్క మమ్మీ ఏది పట్టుకుంటారు అనుకుంటున్నాడు?
మనీ అనుకుంటున్నా,
నేను బుక్కులు అనుకుంటున్నా.
సో ఈగర్లీ వెయిటింగ్. మీరందరూ ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే అమౌంటే పట్టుకోవాలనుకుంటున్నా. సపోర్ట్ ఇవ్వండి హ్యాండ్స్ మమ్మీ, ఇట్లా లెగ్స్కి సపోర్ట్ ఇవ్వాలి.
ఇంకా సపోర్ట్ ఇవ్వండి.
లెగ్స్కి బ్యాక్ బ్యాక్.
ఇంకా ఇంకా
అరే నేను మాట్లాడితే నన్నే చూస్తున్నాడు. ఓ తీసిన గిటార్ ఒకటి చాలే.
ఏ ఎల్రా బాబు అంటుంది.
అది వాడు చూడండి ఎక్సైజ్, వాడు చూడండి ఎక్సైజ్. అయ్యా వాడు కత్తి పట్టుకో, ఏ సూపర్. వాడు కత్తి పట్టుకో, ఏ సూపర్. వావ్, అరే బాబ్రే, రింగ్ పట్టుకున్నాడు gold.
Next
A you gold man. Gold తీయక సైడ్కి పెట్టేసి.
ఆడు చిన్నది పట్టుకోవడం అనుకున్నా, చిన్నది.
చాలా గ్రేట్ అసలు. అరే అక్క నువ్వు సరిపోద్ది అట్లా కాదు, నువ్వు జరపకూడదు.
అట్లా చెయ్యొద్దు, వాడి ఇష్టం అది, అది వాడి
రింగుది రింగుది నోట్లో పెట్టుకుంటాడు. అయ్యా సూపర్ ఎక్సలెంట్. కాదు ఇంత ఇంత గ్రాండ్ ఫ్యూచర్ ఉందా వీనికి ఇప్పుడు? అక్క నువ్వు జరగాక. అరే కాదు పట్టుకోవాలి వాడు. ఓకే త్రీ అయిపోయినాయి. కవర్ తీయక కవర్ the.
Three అయిపోయింది.
అంటే గోల్డ్, పైసలు, మర్డర్.
మర్డర్ కాదు అంతే, రైట్. ఇట్లా కఠినంగా ఉంటుంది అది, కఠినంగా ఉంటుంది అది.
ఓకే ఓకే వీడు కవర్ చూస్తున్నాక
బుక్స్ పట్టుకోరా, చదవవా?
అది లాస్ట్కు.
వద్దా వద్దా
ఫస్ట్
పట్టుకోరా, దగ్గరకు వస్తుంది వాడు.
సరే నెక్స్ట్ బుక్స్ పట్టేసుకున్నాడు, తర్వాత food.
Okay five అయిపోయినాయి, five అయిపోయినాయి.
Okay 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 done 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 done. కాదు అక్కనేమో కత్తులు తీసేస్తుంది.
కాదు ఏందనుకున్నావు?
కత్తి పట్టుకోవద్దని నేను తీసేయను.
సో వెరీ గుడ్.
లేకపోతే కోసేస్తాను.
అమ్మా
ఏమైంది? వాడు చూడండి ఎక్సైట్.
అట్లా అంటాడంట, అందుకే నేను
కత్తి పట్టుకున్నాడట.
సో ఫైనల్ లాస్ట్లో అట్లా అక్క దిష్టి తీసేస్తుంది ఇక.
వాడలేదు.
అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క చిన్న బాబుకి తప్పకుండా ఇటువంటి అన్నప్రసన్నలు తప్పకుండా చేయండి. ఎందుకంటే మదర్కైనా ఫాదర్కైనా అండ్ బేబీకైనా మంచి మెమోరీస్ ఉంటాయి.
తెగ ముచ్చట పడుతున్నాడు. అది బౌల్ తీసుకొచ్చిండు, అసలు ఎట్లా వాడిని ఇట్లా మురిపిస్తున్నాడు, ఇది చాలా బాగుంది అంటున్నాడు.
ఎప్పుడు
అంటే ఫస్ట్ టైం ఈ యాంగిల్ చూడడం మా అశోక్. ముచ్చట ముచ్చట.
ఏ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అయినా సరే లేడీస్ లోపల ఎన్ని ఫోటోలు దిగినా మళ్ళీ బయటకు వచ్చి పదహారు ఫోటోలు దిగుతుంటారు.
బాగాలేదా? ఇంకోటి తీయాలా?
ఏమైంది అక్క, బాగాలేదా?
ఇంకోటి తీసి ఇంకొకటి.
మంచిగా దించలే మమ్మీ? మంచిగా తీయలే?
నేను ప్రతిదీ పెట్టాను. Three two one.
నవ్వండి కొద్దిసేపు.
అమ్మ నవ్వమ్మ మంచిగా. Three two one.
నా మీన్ అక్క ఒకసారి నా అందరు అందరు ఒకేసారి పండ్లు మూయండి, అందరు చెప్తా, అందరు పండ్లు మూసుకోండి. రెడీయా?
Three two one.
Open. చాలు చాలు, నడు తినపండి. ఇంకా ఆకలి అవుతుందంటే వీళ్ళు ఫోటోలు దిగుతున్నారు, ఏం చేయాలి? అరే జ- జగతిని ఎందుకు తీయలే అంటే ఈమె డ్రెస్ రిమూవ్ చేసేసి ఓన్లీ చెడ్ వేసుకొని బయట బనానా తింటుంది, అందుకే వీడియో తీయలే. తీసిన జగతి, ఇగో నువ్వే వస్తున్నా. హాయ్ చెప్పు, లవ్ you చెప్పు. ఏ సో సమయానికి కరెంటు కూడా పోయింది, అందుకని చెప్పేసి హ్యాపీగా అట్లా బయట కూర్చొని తింటున్నారు అందరూ.